జస్ట్ అలాగే. శ్రీరామ్ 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 కాలెట్టాడా? Sriram Sriram, come on come on come on. Hello all, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఫైన్ అండి. ఇది మా చిన్నోడు బోర్లా పడినప్పుడు bobbatlu చేస్తాం కదా, అప్పుడు వీడియో. బాబుకి నాలుగో నెల వచ్చింది, బోర్లా పడడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు బోర్లా పడుతున్నాడు కదా అని మేము bobbatlu చేసాం. నేనైతే ఎప్పుడూ ఓన్గా చేయలేదు, మా అమ్మ వాళ్ళు ఎవరైనా చేసినప్పుడు కొంచెం హెల్ప్ చేయడమే తప్ప సొంతంగా చేయలేదు. ఆ రోజైతే మా అక్క వచ్చి చేసింది, చాలా బాగా కుదిరే. రోజు చక్కగా బోర్లా పడేవాడు. ఈరోజు చూడండి, మేము చుట్టూ bobbatlu పెట్టి చేతిలో ఫోన్ రెడీగా పెట్టుకొని వాడు బోర్లా పడితే వీడియోస్ ఫొటోస్ తీసుకుంటా అనేసరికి ఆలోచిస్తున్నాడు. కొన్ని క్యూట్ మూమెంట్స్ ఉంటాయి కదా, అప్పుడు చేతిలో ఫోన్ ఉండట్లేదు. నేను ఫోన్ తీసుకొచ్చేసరికి ఏమో వాడు ఎక్స్ప్రెషన్స్ మార్చేస్తున్నాడు. వాళ్ళ క్యూట్ మూమెంట్స్ని క్యాప్చర్ చేయడానికి ఎప్పుడో ఒక మనిషి రెడీగా ఉండాలేమో అనిపిస్తుంది నాకైతే. బోర్డు మీద బేబీ బోర్లా పడినట్టు ఒక బొమ్మ వేసి చిన్నోడి పేరు కూడా రాసి డెకరేట్ చేసుకున్నాను. చుట్టూ bobbatlu పెట్టి అందరం రెడీగా ఉన్నాం బోర్లా పడతాడని. మా అత్తయ్య, మా అక్క, నేను, మా జస్విత అందరం పిలుస్తున్నాం శ్రీరామ్ శ్రీరామ్ అని. మొత్తానికి ఫోన్ పక్కన పెట్టేశాక బోర్లా పడ్డాడు. మరి ఏం చేస్తాం, కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. మరి మైల్ స్టోన్స్ సెలబ్రేట్ చేసుకోవాలి కదా, అదే నైబర్స్ అందరికీ bobbatlu పంచాం, మేము అందరం చక్కగా తినేసాం. పిల్లలవి మైల్ స్టోన్స్ బోర్లా పడినప్పుడు bobbatlu, గడప దాటితే గారెలు ఇలా చేస్తాం. కానీ వాళ్ళు తినేదైతే ఏముండదు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తే తన కోసం చేశారు కానీ తనకు ఒక్కడు కూడా పెట్టట్లేదు అన్నట్లు ఉంటుంది. ఫొటోస్ వీడియోస్ పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు నాకు సాటిస్ఫాక్షన్ అవ్వదు. నెక్స్ట్ డే ఇంకొంచెం ఒక నాలుగైదు bobbatlu మిగిలితే మళ్ళీ చుట్టూ పెట్టి ఫోటోషూట్కి రెడీ చేశాను. నిన్నటికంటే బెటర్ ఈరోజు కొంచెం స్మైల్ క్యాప్చర్ చేయగలిగాను. కానీ ఊరికనే తోసేస్తున్నాడు అవన్నీ. నేను ఎన్నిసార్లు సర్దుతున్నా అవన్నీ చేతితో లాగేయడం అలాంటి పనులు చేస్తున్నాడు. పర్లేదు, ఈరోజు ఫొటోస్ బాగానే వచ్చాయి కానీ bobbatlu తగ్గిపోయాయి. మొత్తానికి శ్రీరామ్ ఫస్ట్ మైల్ స్టోన్ అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye bye. See you later.